అయితే వారిని దేవుడు రక్షిస్తూ ఉన్నప్పుడు వీళ్ళ పని చేశారంట. మోయాబు రాండ్రతో వాళ్ళు తప్పు చేశారట, వ్యభిచారం చేశారంట. వాళ్ళు తెచ్చిన దాన్ని వీళ్ళు తినేశారట. అలా చేయడానికి వాళ్ళ పెద్దవారైతే ఉంటారో, అందగత్తెలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఉసుగొలిపారట. ఈరోజు కూడా పక్క దేశాల వాళ్ళు మన దేశంలో ఒక మంచి పొజిషన్ ఉన్న వారిని, లేక ఈ భారతదేశం యొక్క గుట్టును తెలుసుకోవడానికి ఒక ట్రాప్ వేస్తుంటారు. మీకు తెలుసు, మీకు దాన్ని ఏమంటారంటే హనీ ట్రాప్ అంటారు. పూర్వకాలం అనుకున్నది అది ముందు వచ్చినప్పుడు హనీ ట్రాప్ అంటే హనీ అంటే తేనె కదా, తేనె ఇస్తారేమో అనుకున్నాను నేను. కాదట, హనీ ట్రాప్ అంటే తేనెలాగా మాట్లాడే అమ్మాయిలను యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఇక ఇట్లా అలాగుంటాయి కదా, కొన్ని కొన్ని ఉంటాయి కదా, అటువంటి దానివల్ల ఏం చేస్తారంటే వాళ్ళను ముగ్గులో దింపి ఇక్కడున్న రహస్యాలన్నీ కూడా లాక్కుంటుంటారు. దాన్ని హనీ ట్రాప్ అంటారు. చూడండి, అందమైన మరి అందంగా దేవుళ్ళు బ్రతుకుతున్న బిడ్డలకి సాతాను కూడా ట్రాప్ చేస్తాడు. ఏ ట్రాపు? అప్పటి వరకు ఎవరైనా ప్రేమించదని చూస్తాడు, చిచ్చి అవతల పని నీ ముఖం బాగాలేదంటారు. క్రైస్తవంలో అందంగా బ్రతుకుతున్నప్పుడు ఈ క్రైస్తవ్యాన్ని, ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి రకరకాల ట్రాపులు జరుగుతుంటాయి. అవునంటారా కాదంటారా? అందుకే చూడండి, యథార్థంగా బ్రతుకుతున్నవాడు ఎక్కడో చోట పడిపోతాడు, అది అమ్మాయి దగ్గర అయి ఉంటుంది. నాకున్న ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరాల క్రైస్తవ జీవితం ఎన్నో చూశానండి. అందుకే మగబిడ్డలకు కానీ ఆడబిడ్డలకు ఒకటి అంటాను, నాన్న నువ్వు ఆత్మీయంగా ఉన్నావు, నీకు హనీ ట్రాప్ పడితే జాగ్రత్త. అమ్మాయిలు అయితే అబ్బాయిల దగ్గరికి అయిపోతారు, అబ్బాయిలు అయితే అమ్మాయిల దగ్గర అయిపోతారు, చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. కారణం, దేవుడు వారవలేనిది మన చేత చేయించి మనకి దేవునికి దూరం చేస్తుంటాడు. అది సాతాను పన్నాగం. అది అర్థమవుతుందండి, సాతాను పన్నాగం అది. ఆ పన్నాగంలో వీళ్ళు అనుకుంటారు, నాకు బాగా బైబిల్ తెలుసు కాబట్టి నేనేం పడిపోనన్నా, I'm perfect అంటాడు. ఏం పెర్ఫెక్ట్ నీ బొంద. సొలొమోను మహారాజు మహారాజు ఏమైపోయాడు? నాశనం అయిపోయాడు కదండి, బుద్ధిహీనుడు అయిపోయాడు. చిట్ట చివరికి వచ్చి అంటాడు ఆయన, లాస్ట్కి వచ్చిన పుస్తకమే ప్రసంగి కదండి. వ్యర్థము వ్యర్థము వ్యర్థము, సూర్యుని కింద ఉన్నదంతా కూడా. మరి అర్థమూది ఏమైంది అబ్బాయి నీకు? వ్యర్థమైన దానికోసమే కదా పరుగులెట్టావు, అవునా కదా చెప్పండి. గమనించండి, ఆలోచించండి. దేవునికి ఏదైతే దగ్గర కావాలని అనుకుంటాడో ఒక మనిషిని, వారిని దేవుడు దూరం చేయాలని కోరుకుంటాడు.
వారిని పడగొట్టాలని చూస్తుంటాడు. విశ్వాసులుగా చిన్నగున్న ఏమండి మనమెంత పెద్ద పెద్దవాళ్ళు పడగొట్టేశాడు. అవునా కాదండి? మీకు బాగా తెలుసు. ఎవరంటే దావీదు మహానుభావుడు. ఆయన మిస్టర్ పెర్ఫెక్ట్ అని బాబు. ఆయన ఆయన ఎవరు? మిస్టర్ పెర్ఫెక్ట్ అయినా దేవుని హృదయానుసారుడు అన్నాడు కదండి. నా చిత్తం ఎరిగిన వాడు, మంచిగా భక్తుడు అన్నాడు. ఒకరోజు అందరూ వెళ్తున్నారంట. ఎక్కడికి? యుద్ధానికి. ఈయన ఏం చేయాలి? ముందు ఉండాలి అనండి, ముందు నడిపించాలి. ఈయన ఏం చేశాడంట? శుభ్రంగా శుభ్రంగా మంచం మీద పడుకుని దుప్పటి తన్ని పెట్టి లేచిన తర్వాత సకర్లు చేస్తారంట పైన. రాజు యుద్ధంలో ఉండాలి కదండి. ఈ మాటలు ఎక్కడ ఉంటుంది మనకి? సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఉంటుంది. మీరు చూడక్కర్లేదు, తీయకండి. ఎలా రిఫరెన్స్ అని తీసుకుంటూ వెళ్ళిపోతుంటే సమయం సాలదు. అది నా బాధ. మీకు అర్థమైంది కదా, సబ్జెక్ట్ తెలుసు కదా మీకు. చూసాడంట, చూసి తప్పు చేశాడు. దేవుడు లా కోపం మీద కొట్టాడు. ఎంతలా కొట్టాడు తెలుసండి? మీరు చేపను తోముతారు, బొమ్మడే ఉంటుంది కదా మనకే తెలుసు మీకు. ఇక్కడ చెప్పక్కర్లేదు. బొమ్మడే కానీ ఇంకో పాము ఉంటుంది, దాన్ని ఏమంటారు? అది పట్టుకుంటే దొరకదు అది కదా. మలుగు పాముని ఎలా తోముతారండి? ఓసారి చూశాను, ఇసుక కాదు కానీ రోడ్డు మీద తెచ్చారు దాన్ని. తెచ్చి తోమి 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 దాని రంగు మారిపోయింది, తెలుపు వచ్చేసింది. కారణం ఏమండి? దాన్ని అలా తోమాలే కదా. అలాగే దేవుడు దానికి తనకిష్టం కాని పనులు చేస్తే అలాగే తోముతాడు. దావీదు మహాశయుని కూడా అలాగే తోమాడు. ఇప్పుడు మనకు అర్థం కావాలి, దావీదు లాంటి మహానుభావుడికి తోమడం తప్పలేదంటే మన బ్రతికేమైపోద్దు అని కదండి. ఆలోచించండి. అక్కడ జరిగింది ఏ ట్రాప్? అది అదే అని ట్రాపే. ఎవరు చేశారు? దాని వెనకాల ఉన్నది కూడా ఆడే. అందంగా సైన్యంలో ఉన్న అతన్ని తన భార్యని వచించాడు, బిడ్డను కన్నాడు. ఆ తర్వాత ఆయన్ని చంపడానికి కూడా ప్రయత్నం చేశాడు, చంపేశాడు. అధికారాన్ని ఉపయోగించాడు. అది రాజకీయం. అది ఏమండి, అది రాజకీయం. అయితే దేవుడు చూశాడు, నచ్చలేదు, నాతాను పంపించాడు, ఒక సామెత వేశాడు. అది నిశ్చయముగా చచ్చునుగా అని ఉంటుంది కదా మనకు అంతా కూడా. మనకి ఎలా ఉంటుందంటే దొరికితే దొంగ, దొరకపోతే అయ్యో రాజు ఇక్కడ దొరికితే కనుక ఇలాగ ముఖం మారిపోద్ది కదండి. గమనించి అప్పటి వరకు కూడా అయ్యగారు ఆకాన్లాగా ఉన్నాడు, దొరకగానే మారిపోయింది. ఇద్దరు ఒకటే దొంగలు, దాచుకున్న దొంగలేళ్ళు. ఒరే ఆ దౌర్భాగ్యం నువ్వేరని చెప్పినప్పుడు కాళ్ళ మీద అడిపోయాడు. కాళ్ళ మీద అడిపోయిన తర్వాత దాని శిక్ష తొలగడానికి చాలా టైం పట్టేసింది. నువ్వు చాలా తప్పు చేసావు అని దేవుడు ఎంత హింసించాలో అంత హింసించేయడండి. మర్చిపోకండి. అయిపోయింది కదా దేవుని దగ్గరకు వచ్చాను అనుకుంటే దాని పాపపు పరిహారము ఖచ్చితంగా ఉంటుంది, దాని యొక్క ప్రాయశ్చిత్తం ఉంటుంది, దానికి గమనించాలండి, ఆలోచించాలి. అందుకే ఏదైనా దైవ వ్యతిరేకమైన కార్యాలు చేసినప్పుడు చాలా ఒళ్ళు దగ్గరెట్టుకుని ఉండాలి.